కావాలన్నా, పెనాయిల్ కావాలన్నా, ఏదైనా కిటికీ పోయినా, ఒక అద్దం పోయినా పెట్టుకోవాలంటే మరి మాకు మా జేబులలోకి వెళ్ళి పెట్టుకుంటున్నాం మేము. మరి అనే పరిస్థితి ఈరోజు మరి ఉండడం నిజంగా బాధాకరం. మరి పేద పిల్లలు చదువుకునేటి హాస్టల్, మరి దాంట్లో కూడా మరి మేము ఇంటిగ్రేటెడ్ కడుతున్నామని ఇంటిగ్రేటెడ్ మండలానికో ఇంటిగ్రేటెడ్ మండలానికి ఒకటి స్కిల్ డెవలప్మెంట్ సంబంధించిన పెద్ద పెద్ద బొమ్మలు చూపించి మరి ప్రజలను మోసం చేసిరు తప్ప ఉన్న హాస్టళ్ళను కూడా మెయింటైన్ చేయలేని పరిస్థితిలో ఇవాళ మరి ఈ వ్యవస్థ, ఈ గవర్నమెంట్ ఉన్నది. చాలా దారుణం. మరి ఎక్కడికి పోయినా మరి వారికి సదుపాయాలు లేవు. కనీసం మెయింటెనెన్స్కు ఏదన్నా 5,000 10,000 కావాలని చెప్పి కలెక్టర్ నడితే కూడా మా దగ్గర డబ్బులు లేవంటున్నారు. ఇది ఈ రోజు ఉన్న పరిస్థితి. ఇక చూసినట్టయితే మరి రైతుల గోస, ఇలా రైతుల గోస చూసినట్టే మరి మామూలు గోస కాదు. ఇవాళ మా దుబ్బాక నియోజకవర్గంలో మొత్తం అన్ని మండలాలలో కూడా మొత్తం అందరు రైతులు 100కి 100% మా వృత్తి దుబ్బాక నియోజకవర్గంలో ప్రతి ఇంటిలో వ్యవసాయం కుటుంబాలు తప్ప ఇంకో కుటుంబం ఉండదు. మరి ఇలా భూములు నమ్ముకునే కుటుంబాలు మాయి. మరి తెలంగాణ తెచ్చుకుని ఇలా మల్లన్న సాగర్ కట్టుకొని, కొండపోచమ్మ కట్టుకొని, కూడవెల్లి వాగులకు దుబ్బాక canal, Shankarampet canal, Ramayampet canal, Upparpalli canal, ఈ కెనాళ్ళ ద్వారా గతంలో కేసీఆర్ గారు కాలువలు తవ్విస్తే ఇవాళ పరిస్థితి ఏంది? ఇప్పటి వరకు మరి యూరియా రాకపోవడం, చాలా గ్రామాలల్లో మరి మొక్కజొన్నలు వడ్లు దున్నుతున్నారు. ఇవాళ రైతులు, పశువులు మేసిపోతున్నాయి. ఎందుకంటే పెట్టుబడి లేదు, పెట్టుబడి సహాయం కూడా చేయలేదు. ఇవాళ పెట్టుబడులు పెట్టుకొని మరి నాట్లు వేసుకొని, కలుపులు తీసుకొని, ట్రాక్టర్లు పెట్టి, కూలీలు పెట్టి దున్నుకుంటే మరి యూరియా లేక మరి నానా అవస్థలు పడి ఈరోజు రోడ్ల మీద పడి కొట్టుకునే పరిస్థితి ఉన్నది ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో. మరి ఎంత దారుణంగా ఉందంటే చెప్పరాని పరిస్థితి ఉన్నది ఇవాళ. ఇవాళ మంత్రులు వస్తారు నియోజకవర్గానికి, మరి ఇన్ఛార్జి మంత్రులు వస్తారు. ఇన్ఛార్జి మంత్రులకు మరి మనం నియోజకవర్గం గురించి, మన మండలాల గురించి, మన రైతుల గురించి వాళ్ళకి తెలియదు. ఇక్కడనే ధర్నాలు అవుతుంటే పక్కపొంటి పార్టీ మీటింగ్లు పెట్టుకుని అటు నుంచి అంటే వెళ్ళిపోతారు. కనీసం ఏ ఒక్క రోజన్నా మరి ఇక్కడ ఈ పరిస్థితి ఉన్నది, పలానా నాడు మేము రైతులకు యూరియా ఇస్తాము, పలానా నాడు డబ్బులు వేస్తాము, పలానా రైతులకు ఈ విధంగా ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పి ఒక్కసారన్నా రైతులు ఈ యూరియా మీద కానీ, రైతులు ఇంకా వేరే సమస్యల మీద కానీ ఒక్క రోజు కూడా మరి నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ మరి రివ్యూ పెట్టిన దాఖలాలు లేవు. ఇవాళ ఏమన్నా గట్టిగా మాట్లాడితే మరి వాళ్ళు మా మీద వాళ్ళకు ఒక శత్రువులాగా చూస్తున్నారు. ఇవాళ మనం ఎమ్మెల్యేలను, ఒక ఎమ్మెల్యే అని గౌరవం లేదు అధికారులకు, అధికారులు పట్టించుకోరు, అధికారులు రారు, రివ్యూలు పెట్టరు, మరి ఎప్పుడు వస్తుందని చెప్పి అయోమయం. కనీసం రోడ్ల మీద పడి తన్నుకుంటే ఇలా మహిళలు కానీ రైతులు కానీ రోడ్ల మీద మరి యూరియా కోసం పోతే ఆ ఒక్క అధికారంలో collector, additional collector, agriculture officer, additional collector, సెక్రటరీ ఎవరో ఒకరు రావాలి కదా, డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు రావాలి, ఎవరు రారు. కనీసం వాళ్ళు ఎప్పుడు వచ్చేది చెప్పరు. ఏ రోజు ఏ యూరియా వస్తుందో తెలియదు, ఏ లారీ ఎక్కడ వస్తుందో తెలియదు, ఎక్కడ అలాట్మెంట్ చేసేది తెలియదు. ఇది ఇవాళ రైతుల పరిస్థితి ఇలా ఘోరంగా ఉన్నది. ఏదేమైనా ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. 2 సంవత్సరాలు అవుతున్నది, మీరు ఏం చేస్తున్నారు? 2 సంవత్సరాల నియోజకవర్గం కానీ మా జిల్లా కానీ మీరు ఏమైనా నిధులు ఇచ్చిండ్రా? ఒక్క నయా పైసాన్ని ఇచ్చిండ్రా? ఇలా దుబ్బాకల శాంక్షన్ అయిన 19, 18 కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసిలో శాంక్షన్ అయినాయి కూడా రోడ్లు అయినాయి, ఎస్టిమేషన్లు అయినాయి, టెండర్లు అయినాయి కూడా క్యాన్సిల్ చేయించారు. ఇది పరిస్థితి. గత ప్రభుత్వంలో శాంక్షన్ అయినాయి కూడా ఇలా రోడ్లు అన్ని క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఇలా రోడ్లు అయితే అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇలా ఎక్కడ పోయినా పంచాయతీ రోడ్లు కానీ, గ్రామంలో ఉన్న సీసీ రోడ్లు కానీ, ఇలా R&B రోడ్లు కానీ ఎక్కడ పోయినా కానీ చాలా దరిద్రంగా ఉన్నాయి రోడ్లు. మొక్కలు వంటి పొక్కలు పడి నడుములు ఇరిగి ఇలా నానా అవస్థలు పడుతున్నారు. స్కూల్ బంద్ అయిపోయినాయి, స్కూల్ బస్సులు బంద్ అయిపోయినాయి, స్కూల్ పిల్లలు పోయడానికి బస్సులు కూడా బంద్ అయిపోయినాయి. ఆర్టీసీకి ఫోన్ చేస్తే మేమేం చేయాలి సార్, రోడ్లు బాగాలేవు, మా డ్రైవర్లు నడపలేకపోతున్నారు, మా బస్సులు పాడైపోతున్నాయి, మేము నడపమని చెప్పి ఇలా అది పరిస్థితి. ఇలా హాస్టళ్ళకు కానీ స్కూళ్ళకు కానీ పిల్లలు కూడా పోవడం లేదు. బీమారు ఉన్నోళ్ళు, రోగం వచ్చినోడు దవాఖానకు పోలే, పక్క మండలానికి పోలే, పక్క గ్రామానికి పోవాలంటే వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉన్నది. ఇది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో మరి ఈ విధమైన చిత్రహింసలు మరి ఘోరాతి ఘోరమైన రైతులకు కానీ, పేదోళ్ళకు కానీ, ముసలోళ్ళకు కానీ ఎక్కడ కూడా మరి ఎవరు కూడా సంతోషంగా లేరు. ఇప్పటికైనా ప్రజలు పూర్తిగా చూస్తున్నారు. అన్ని బూటకపు మాటలు చెప్పి ఇలా ప్రభుత్వం మరి సీట్లో కూర్చున్నారు. మరి మీకు దినాలు దగ్గర పడ్డాయి, ఖచ్చితంగా ప్రజలు ఎప్పుడో బుద్ధి చెప్తారు. మరి ఇప్పటికైనా అధికారులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ తిరిగి కనీసం ఈ జిల్లాలో ఏం జరుగుతుంది, ఎక్కడ పోతున్నది, ఎక్కడున్నాం మనము, ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్పి కనీసం తెలుసుకోమని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి ద్వారా మీ మంత్రులకు, మీ అధికారులకు, మీ కలెక్టర్లకు మరి తెలుపవలసిందిగా, మా నియోజకవర్గంకు వచ్చి ఈ సమస్యల మీద మాట్లాడవలసిందిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.